పరలోకమందు ఉన్నటువంటి మా యొక్క తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన ఉన్నతమైన నామం బట్టి నీ యొక్క ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము నాయన. మీరు వ్రాయించినటువంటి జీవగ్రంథంలో నుండి మా యొక్క ఆత్మీయ జీవితానికి అవసరమైనటువంటి సంగతులు మేము ఆలోచిస్తూ ఉంటూ ఉండగా తండ్రి, నీ యొక్క మాటలు చక్కగా అర్థం చేసుకొని నీ యొక్క వాక్యానికి నాయన మేము లోబడి నీకు ఇష్టలుగా జీవించేటట్లు సహాయత దయచేయమని, చక్కటి వాతావరణాన్ని నాయన అనుకూలపరచమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి యొక్క సమయంలో బైబిల్ గ్రంథంలో నుండి ఒక చక్కటి ఆత్మీయ సందేశం మనం నేర్చుకుందాం. బాగుచేయుటకు సమయం కలదా? అయితే దేనిని బాగుచేయాలి? మొదటిగా ఒక వచనం చూసుకుందాం. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం ప్రియులారా. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం.
ప్రతిదానికి
ప్రతి దానికి సమయము కలదు.
సమయము కలదు.
ప్రతిదానికి సమయం ఉంది. విత్తనం వేయగానే మనకు పంట రాదు. విత్తనం వేయగానే పండు కాయాలంటే కుదరదు. టైం ఉంది, టైం పడుతుంది. ఇక్కడ దేవుడు కూడా నాయన ప్రతి దానికి సమయం కలదు అని చాలా విషయాలు చెప్పాడు. ఒకసారి చదువుకుంటూ వెళ్ళిపోదాం.
ఆకాశం క్రింద
రెండవ వచనం దగ్గర నుండి చదువుకుందాం.
పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు, పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు,
పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఇక్కడ ఈ మూడవ వచనంలో మన పాఠానికి సంబంధించినటువంటి సందర్భం,
పడగొట్టుటకు కట్టుటకు.
మన పాఠానికి సంబంధించిన సందర్భం బాగు చేయుటకు.
బాగు చేయు.
పైన చూస్తే ప్రతిదానికి సమయం కలదన్నాడు. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. పుట్టడానికి సమయం ఉంది, చావడానికి సమయం ఉంది, నాటడానికి, నాటింది పెరికివేయడానికి, ఇలా చెప్పుకుంటూ బాగు చేయుటకు అని కూడా చెప్పాడు. అంటే బాగు చేయడానికి కూడా సమయం ఉందా అంటే ఉంది. ప్రతిదానికి సమయం ఉంది, అందులో బాగు చేయడానికి సమయం ఉంది. అయితే దేన్ని బాగు చేయాలి? బాగు చేయడానికి సమయం ఉందా? అయితే దేన్ని బాగు చేయాలి? అదే మనం ఇప్పుడు ఆలోచిస్తా ఉన్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. బాగు చేయటం, బాగు చేయడానికి ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది బాగు చేయాలంటే. అదే పాడు చేయాలంటే పెద్ద కష్టం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇల్లు కట్టాలంటే సమయం పడుతుంది, ఇల్లు పడగొట్టాలంటే పెద్ద సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు తెలిసిన సందర్భాలు మన జీవితంలో ఎన్నో మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకు ఒక వెహికల్, ఒక బైక్ రిపేర్ వచ్చిందంటే మన అవసరం కాబట్టి బాగు చేయించుకుంటాం. దానికి సంబంధించినటువంటి బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన లోపం ఏంటో చూపించుకొని సరి చేయించుకుంటాం, మనం తీసుకొని ఉపయోగించుకుంటాం. ఒక వాహనాన్ని బాగు చేయడం, చేయించుకోవడం మనకు తెలుసు. అదేవిధంగా ఇంటిలో ఏదైనా గోడలు కానీ, పైన ఉన్నటువంటి దూలాలు కానీ అవి పాడైపోయినప్పుడు సరి చేయించుకుంటాం. ఒక బిల్డర్స్ పిలిపించుకొని మరి చక్కగా ఇంటికి మరమ్మతు చేయించుకుంటాం. ఇది మనకు తెలుసు. అదేవిధంగా శరీరంలో ఏదైనా అవయవాలు బాగాలేనప్పుడు, సమస్యలు ఏర్పడినప్పుడు దానికి సంబంధించినటువంటి డాక్టర్ను సంప్రదించి ఆ రోగాన్ని మరి పోయే విధంగా మనం డాక్టర్ను సంప్రదించి బాగు చేయించుకుంటాం. ఒక కిడ్నీ బాగాలేకుందంటే కిడ్నీకి సంబంధించిన డాక్టర్ను సంప్రదిస్తాం. ఒకవేళ గుండె సంబంధించినటువంటి వ్యాధి ఏమైనా ఉన్నట్లయితే మరి ఆ డాక్టర్ని సంప్రదించి మనం సరి చేయించుకుంటాం, బాగు చేసుకోవాలని అనుకుంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి మనకు తెలిసిన నిజాలు. ఎందుకంటే మరి పోగొట్టుకోవడం అనేది అది మనం ఎప్పుడు కోరుకోం. ఉదాహరణకు ఒక పెద్ద ఫ్రిడ్జ్, 20,000 రూపాయలు పెట్టి కొన్న ఫ్రిడ్జ్ ఆగిపోయింది అనుకుంటే ఏం చేస్తాం? ఫ్రిడ్జ్ పాడేయాలనుకో, ఫ్రిడ్జ్ ఎత్తి డస్ట్బిన్లో వేయాలనుకో, ముందు ఏం రిపేర్ వచ్చింది దీంట్లో బాగు చేసుకుందాం, ఇంత వస్తువు ఎందుకు పాడు చేసుకోవాలి, ఎందుకు పక్కన మూల పడేయాలి, బాగు చేసుకోవాలని ఆలోచిస్తాం. అదేవిధంగా దేవుడు చెబుతా ఉన్నాడు, నాయన ప్రతిదానికి సమయం ఉంది, బాగు చేయడానికి సమయం ఉంది. అయితే ఈరోజు బాగా లేనివన్నీ మనం బాగు చేయించుకుంటున్నాం. అయితే ప్రపంచ మనుషులకు తెలియని సంగతి, మనుషులకు తెలియనిది, పాడైపోయినది దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ దాన్నే మనం బాగు చేసుకోవాలి. అది ఏంటి? అదే మనం తెలుసుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది
అది ఘోరమైన వ్యాధి కలది,
ఘోరమైన వ్యాధి గలది,
వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
దాన్ని గ్రహింపగలవాడెవడు? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించేవాడెవడు? పలానాది పాడైపోయింది బాగు చేయించుకోవాలని మనం అనుకుంటాం. పలానాది పాడైపోయింది అది బాగు చేయించుకోవడానికి సలహాలు ఇస్తాం. అయితే హృదయం పాడైపోయింది, దీనికంటూ రోగం వచ్చింది, దీనికి వ్యాధి వచ్చేసింది, దీన్ని బాగు చేసుకోవాలని ఆలోచించే వాళ్ళు ఎవరు?
వ్యాధి
గ్రహించే వాళ్ళు ఎవరు? బాగు చేసుకునే వాళ్ళు ఎవరు? దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే దేన్ని బాగు చేసుకోవాలి? ఇదిగో హృదయాన్ని బాగు చేసుకోవాలి. హృదయం, మనస్సును బాగు చేసుకోవాలి. ఈరోజు అవయవాలు పాడైపోతే బాగు చేయడానికి, ఆపరేషన్ చేయడానికి ఎందరో డాక్టర్లు మేమున్నామని ఉన్నారు ఈరోజు ప్రపంచంలో. హృదయాన్ని బాగు చేస్తాం అని ప్రకటన ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హృదయాన్ని బాగు చేస్తాం. వాళ్ళ దృష్టిలో హృదయం అంటే గుండె, కానీ ఇక్కడ మనస్సును బాగు చేసే వాళ్ళు ఎవరు?
పాఠశాలలో చెప్పరు.
ప్రియమైన దేవుని పిల్లలారా, బడిలో చెప్పే పాఠాలలో కూడా మనసును బాగు చేసే పాఠాలు లేవు. ఈ 60-70 ఏళ్ళ జీవితానికి, ఈ శరీర ఆకారానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే బోధిస్తూ ఉన్నారు.
బాగు చేయడానికి సమయం ఉంది. పాడైపోయిందంటే బాగు చేసుకోవాల్సిందే. పాడైపోయినప్పుడే మీరు త్వరగా బాగు చేసుకోండి, ఎందుకు ఆలస్యం అని మనుషులు మనమే చెప్పుకుంటాం. ఈరోజు మనుషుల హృదయాలు పాడైపోయాయి, అసలు వారిని గ్రహించడమే లేదు, అది బాగు చేసుకోవాలని ఆలోచనే లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, హృదయం వ్యాధి కలది, దాన్ని గ్రహించేవాడు ఎవడు? మనసు చెడిపోయింది, దీనినే బాగు చేసుకోవాలి. అయితే ఈ మనసును బాగు చేసే డాక్టర్ ఎవరు? మనసును సరిచేసేటువంటి వ్యక్తి ఎవరు? ఎవరంటే ఈ హృదయాన్ని చేసిన ఆయనే బాగు చేయగలడు. మానవుల హృదయములన్నింటినీ ఏకరీతిగా నిర్మించిన ఆయనే హృదయాన్ని బాగు చేయగలడు, మనిషి బాగు చేయలేడు. చూద్దాం, ఒక వచనం చూద్దాం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం ప్రియులారా.
మనము
హోషేయ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనంలో చివరి లైన్ ఉంటారు చూడండి, చివరి లైన్.
ఆయనే
ఆయనే మనలను బాగు చేయును.
మనలను బాగు చేయును, బాగు చేయును. ఆయన మనలను కట్టెను.
ఆయనే, ఆయనే ఎవరు? ఆయన దేవుడే.
ఆయనే మనల్ని
దేవుడే మనలను బాగు చేయును, ఆయనే మనను బాగు చేయును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ఏదైనా శరీరంలో ఒక వ్యాధి కలిగినప్పుడు మనం ఎవరైనా సంప్రదించినప్పుడు దీన్ని బాగు చేసే ఆయన ఇదిగో పలానా చోట ఉన్నాడు, ఆయన కూడా బాగు చేస్తాడు, బాగా చూస్తాడంటే మనం ఏమనుకుంటామంటే ఆయన కూడా బాగా చూస్తాడా, అయితే మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారని మనం అంటాం. లేదు, ఆయనే చూస్తాడు బాగా, ఆయన దగ్గరికి పోతేనే నువ్వు బాగుపడతావంటే ఖచ్చితంగా అక్కడికే వెళ్తాం. ఇది మనసులో పెట్టుకొని ఈ వచనాన్ని చదవండి.
ఆయన
ఆయనే మనను బాగు చేయును అంటే ఆయన వల్లనే అవుతుంది. నీ హృదయము అది పాడైపోయింది, ఆ హృదయాన్ని బాగు చేసేది దేవుడే.
స్పెషలిస్ట్.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకొక వచనం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 3వ వచనం ప్రియులారా.
3.
కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 3వ వచనం.
గుండె చెదిరిన వారిని
గుండె చెదిరిన వారిని
ఆయన బాగు చేయువాడు,
ఆయన బాగు చేయువాడు,
వారి గాయములు కట్టువాడు,
వారి గాయములు కట్టువాడు.
కట్టువాడు.
గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు. గుండె ఈ అవయవాల్లో ఉన్న గుండె బాగు చేసేవాళ్ళు ఉన్నారు డాక్టర్లు. గుండె తీసి గుండె పెట్టేవాళ్ళు, గుండె మార్పు చేసేవాళ్ళు ఉన్నారు. అయితే హృదయాన్ని బాగు చేసేవాడు ఆయనే, దేవుడే. హృదయానికి సోకినటువంటి ఆ వ్యాధిని నయం చేసేవాడు దేవుడే. గుండె చెదిరిన వారిని, మనస్సును కలత చెందిన వారిని బాగు చేసేది దేవుడే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనుషులలో ఎవరి హృదయమైనా నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను పట్టించుకోలేదు అని నీ మనస్సు ఒకవేళ కకావికలం అయిపోయిందా? నీ మనస్సు చెడిపోయినట్టుగా నీకు అనిపిస్తా ఉందా? అయితే నీ మనసును సక్రమమైన మార్గంలో పెట్టేవాడు దేవుడే, సరిచేసేవాడు ఆయనే. నన్ను ఎవరు పట్టించుకోలేరు, నన్ను ఎవరు ఆదరించడం లేదు, ఇలాంటి ఆలోచనలు మనుషులు పుడుతూ ఉంటాయి. అయితే మనల్ని ఆదరించేవాడు, సరిచేసేవాడు, బాగు చేసేవాడు, నిలబెట్టేవాడు దేవుడే. నేను మేలు చేసినా నాకు కీడే సంభవిస్తుంది అని ఆందోళనతో చెందే వాళ్ళు ఉంటారు హృదయంలో. బాధపడవలసిన అవసరం లేదు. మనకు నెమ్మది ఇచ్చేవాడు, మనల్ని ప్రేమించిన వాడు ఆయనే. ఆయన దగ్గరికి వెళ్ళిపోతే ఆయన బాగు చేస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా దేవుని చెంతకు వచ్చే వాళ్ళు ఎవరున్నారు? ఏదో చిన్న బాధ కలిగితేనే ఇక నాకు నచ్చట్లేదు, బాగలేదు అసలు ఇక్కడ అని మనుషులు చూసి మరి దేవుణ్ణే దూరం చేసుకునే విధంగా మనుషులు వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా దేవుడు ఎంతో ప్రణాళికతో ఈ సృష్టిని కలిగించి చివరికి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తునే మన కోసం పంపించి ఎంతో ప్రణాళిక రచించాడు ఆయన. నేనే బాగు చేస్తాను, నా యొద్దకు రండి అని దేవుడు ఎందరో ప్రవక్తల ద్వారా తన మాటల ద్వారా ఎన్నో విధాలుగా చెప్పిన దాఖలాలు మనకు తెలియంది కాదు. ఆయనే బాగు చేయును, గుండె చెదిరిన వారిని ఆయనే కట్టును. ఆయనే బాగు చేస్తాడా? ఆయనే బాగు చేస్తాడు. ఎలా బాగు చేస్తాడు? ఇదొక ప్రశ్న. ఎలా బాగు చేస్తాడు ఆయన? చూద్దాం. కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 20వ వచనం.
కీర్తన గ్రంథం 107వ అధ్యాయం 20వ వచనం.
ఆయన తన వాక్కును పంపి,
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసెను. ఆయన
ఆయన తన వాక్యము, ఆయన తన మాటను పంపించి మనను బాగు చేస్తాడు. ఈరోజు డాక్టర్ను సంప్రదిస్తే ఇదిగో పలానా రోగానికి సంబంధించి ఇదిగో పలానా మెడిసిన్ తీసుకోండి సలహా ఇస్తాడు డాక్టర్. ఇదిగో ఈ మెడిసిన్ వాడితే మీకు త్వరగా నయం అవుతుంది, మీరు త్వరగా కోలుకుంటారు. దేవుడు కూడా ఏ విషయాన్ని బట్టి మన హృదయం కృంగిపోయిందో, దేన్ని బట్టి మనం నిరుత్సాహపడిపోయామో, కృంగిపోయామో, దానికి తగిన మాట దేవుడు సేవకుల ద్వారా నీ దగ్గరికి పంపించి, ఆయన తన వాక్కును నీకు పంపి ఆయన బాగుపరుస్తాడు. ఆయనే బాగు చేయవాడు, ఆయనే మన హృదయంలో బాగు చేసి నిలబెట్టేవాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలాంటి చక్కటి మంచి దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరు? ఆయన మాట స్వీకరించే వాళ్ళు ఎవరు? స్వీకరిస్తే బాగుపడిపోతాం, స్వీకరిస్తే మేలే జరుగుతుంది. స్వీకరించకపోవడం వలననే మనకు మనమే ముప్పు తెచ్చుకుంటాం. ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు, నా వాక్కు పంపించి మిమ్మల్ని బాగు చేస్తాను. దేవుడు అదే విషయం చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఆయన తన వాక్కును పంపి ఆ రోజు వారిని బాగు చేశాను, ఈ రోజు మనల్ని కూడా బాగు చేస్తాడు. బాగు చేయడానికి సమయం ఉందా? ఉంది. ఈరోజు సమాజంలో చెడిపోయిన హృదయాలు మనుషులు ఉన్నారు. ఇప్పుడే బాగుపరచాలి. మరణించిన తర్వాత సమయం లేదు. అప్పుడు మేము బాగుపడతాం, ఇప్పుడు సుఖపడతాం అంటే కుదరదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే హృదయాన్ని సరిచేసుకోవాలి. సమయం ఇప్పుడే, ఇదే అనుకూలమైన సమయం. ఇప్పుడే హృదయాన్ని సరి చేసుకోవాల్సిన సమయం. ఈ హృదయాన్ని, మనస్సును బాగు చేసినటువంటి డాక్టర్ ఆయనే. ఆయన తన వాక్కు పంపించి బాగు చేస్తాడు. తన మాట చేతనే బాగుపరుస్తాడు, బాగు చేస్తాడు. ఈరోజు మనం ఉన్నాం, ఎందరైతే వాక్యం తెలుసుకున్నారో, ఎందరైతే వాక్యాన్ని చెబుతూ ఉన్నారో, ఈ వాక్యం చెప్పే వారందరూ దేవుని తరపున మనుషుల హృదయాలను బాగు చేసేవాళ్ళు. అంటే వీళ్ళు కూడా డాక్టర్లేనా? వీళ్ళు కూడా డాక్టర్లే. వీళ్ళు బైబిల్ డాక్టర్లు. వీళ్ళు బైబిల్ డాక్టర్లు. బైబిల్ తరపున మనుషుల మనసులు బాగు చేసేవాళ్ళు, చక్కటి మాటలు చెప్పి జీవితాలను కట్టేవాళ్ళు.
నేను కూడా డాక్టర్నే, మీరు కూడా, మీకు కూడా వాక్యం వచ్చా, మీరు కూడా డాక్టర్లే. నేను డాక్టర్ కోర్స్ చేయలేను, డాక్టర్ కోర్స్ అప్పుడు చేయకుండా మిస్ అయిపోయాను. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని తరపున దేవుడి మాట నేర్చుకుంటే నువ్వు కూడా ఆత్మను రక్షించేటువంటి డాక్టరు. ప్రియమైన దేవుని పిల్లలారా, బాగు చేయడానికే ఆ రోజు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి రోగాలను బాగు చేశాడు, మనుషుల హృదయాలను బాగు చేసి నిలబెట్టాడు. ఈరోజు ఆ బాధ్యత మన మీదే పెట్టాడు. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, ఈ డాక్టర్లలో కూడా మంచి డాక్టర్లు ఉన్నారు, మంచిగా లేని డాక్టర్లు ఉన్నారు. సమాజంలో కూడా చూస్తే మంచి వైద్యం అందించే వాళ్ళు ఉన్నారు. అసలు పోగానే డబ్బు ఎంత తెచ్చావు అనేవాళ్ళు కూడా ఉన్నారు, ఫేక్ డాక్టర్స్.
ఒరిజినల్ నకిలీ.
మళ్ళీ రేపు రా అంటాడు, అసలు రోగం ఏంటో చెప్పాడు. ప్రతిరోజు వెళ్తే ప్రతిరోజు ఫీజు అతనికి. దేవుడు కూడా అదే విషయాన్ని తన బోధకుల విషయమై, తన మాట చెప్పే వారి విషయమై కూడా బాధపడుతూ కూడా ఒక మాట చెప్పాడు. చూసుకుందాం. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం.
సమాధానము లేని సమయమున
సమాధానము లేని సమయమున
సమాధానము సమాధానము అని
సమాధానం సమాధానం అని వారు చెప్పుచు నా జనుల గాయమును
వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు,
పై పైన మాత్రమే బాగు చేయుదురు.
బాగు చేయుదురు.
దేవుడు ఆవేదన, దేవుని యొక్క ఆవేదన.
సమాధానం లేని
ఏమంటున్నాడు ఆయన?
సమాధానం లేని సమయమున
నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. నా జనులకు గాయాలు, నా జనులకు వ్యాధి బాగు చేసే వాళ్ళు ఎవరు? పై పైన బాగు చేస్తా ఉన్నారు. పై పై మెరుపు, లోతుల్లోకి వెళ్ళి ఆ రోగాన్ని తీసేవాళ్ళు లేరు. అలాగే ఉండిపోతే, అలాగే చచ్చిపోతే, నా దగ్గర రాకపోతే పరిస్థితి ఏంటి? దేవుని యొక్క ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మంచి డాక్టర్ రోగానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ బయటికి తీసుకొని వస్తాడు. ఆయన సరైన వైద్యం అందిస్తాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేవుని తరపున బోధించేటువంటి బోధకులు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన సంగతి, తమ యొద్దకు వచ్చేటువంటి దేవుని పిల్లలను సరైన రీతిలో వాక్యం బోధించి మరి బాగు చేయాలి. ఇది బాధ్యత, నిలబెట్టాలి. లేకపోతే దేవుడు బాధపడతాడు. ఆ రోజే బాధపడ్డాడు. నా జనుల గాయములు పై పైనే బాగు చేస్తా ఉన్నారు.
ఈరోజు కూడా చాలామంది చాలా సంఘాలలో బాధపడేవారు లేకపోలేదు, బాధపడేవారు లేకపోలేదు. ప్రియమైన దేవుని పిల్లారా, నిజంగా దేవుని యొక్క సత్య వాక్యమును సరిగా విభజించి చెబితే, సరైన వైద్యం అందించి చెబితే ఖచ్చితంగా మనుషులు బాగుపడతారు, చక్కగా దేవుని కొరకు బ్రతుకుతారు. ఆ రీతిగా మరి బైబిల్ విద్య నేర్చుకునే వాళ్ళు కూడా దేవుని యొక్క జ్ఞానంలో మరి గొప్పగా ఎదగాలి, చక్కగా నేర్చుకోవాలి. బైబిల్ నేర్చుకునే వారికి కూడా ఇది సలహా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు నిజంగా ఆయన బాధపడే విధంగా మనం చేయకూడదు. అందరిని రక్షించాలి, అందరిని బాగుపరచాలి, అందరినీ సరిచేయాలి, అందరిని నిలబెట్టాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి బాగు చేయడానికి సమయం ఉందా? ఉంది. దేన్ని బాగు చేయాలంటే హృదయాన్ని బాగు చేయాలి. లోకంలో వస్తువులను బాగు చేసేవాళ్ళు ఉన్నారు. ఒక ఫ్యాన్ పోతే ఫ్యాన్ రిపేర్ చేసేవాళ్ళు ఉన్నారు, బైక్ రిపేర్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫ్రిడ్జ్ రిపేర్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఏసీ పాడైపోతే దాన్ని బాగు చేసేవాళ్ళు ఉన్నారు, ఏ రోగం వస్తే ఆ రోగాన్ని బాగు చేసేవారు ఎందరో డాక్టర్లు ఉన్నారు. హృదయాలు బాగు చేసేవారు లేరు, కరువైపోయారు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే. ఈ పనివారిలో కూడా మరి చక్కగా బాగు చేసేవారు ఉన్నారు, తర్వాత బాగు చేయకుండా పడగొట్టేవారు ఉన్నారు. మనమైతే మన యూనివర్సిటీలో అయితే మరి చక్కగా వాక్యం బోధించే వాళ్ళే ఉన్నారు. ఎవరు వాక్యం చెప్పినా చక్కగా రాసుకుంటూ మరి దేవుని కొరకు మరి గొప్పగా బ్రతకాలని ఈ యొక్క మాట తెలియజేస్తా ఉన్నాం ప్రియులారా. మరి చివరిగా ఒక మాట చదువుకుందాం, ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం.
ఎందుకనగా
తన వాక్కుని ఎందుకు పంపించి ఆయన బాగు చేస్తాడు? వాక్యం ఎందుకు పంపాలి? ఆ వాక్కు చేతనే ఎందుకు బాగు చేస్తాడంటే చెప్తా ఉన్నాడు, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధించును శోధించుచున్నది.
హృదయాంతరాల్లోకి వెళ్ళేది.
హృదయం లోతుల్లోకి వెళ్ళేది దేవుని వాక్యే. దేవుని మాట హృదయం లోపలికి వెళ్ళి సరిచేస్తుంది, బాగుపరుస్తుంది. కాబట్టి ఆయన తన వాక్కునే పంపించి బాగు చేస్తూ ఉన్నాడు. ఏ కత్తి తీసుకున్నా కానీ హృదయం లోపలికి వెళ్ళిపోలేదు, దేవుని మాటే హృదయంలోకి వెళ్ళిపోతుంది. దేవుని మాటే మనం బాగు చేస్తుంది. ఆ వాక్కు మన హృదయంలోకి వెళ్ళినప్పుడు, లోతుల్లోకి వెళ్ళినప్పుడు మనకు నొప్పి అనిపించవచ్చు, మనకు బాధ అనిపించవచ్చు. కానీ తర్వాత మనం బాగుపడతాం, తర్వాత బాగుపడతాం. బాగుపడాలంటే ముందు ఈ బోధ పడాలి. ఈ బోధ పడినప్పుడు బాధ కలగచ్చు, తట్టుకుంటే తర్వాత అంతా సుఖమయమే, తర్వాత అంతా మేలే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క మాటలు విన్నటువంటి మనము మరి దేవుని యొక్క మాటలు మరి దైవ సేవకుల ద్వారా, మన యొక్క ఆత్మీయ తండ్రి జయశాలి గారి ద్వారా చెబుతూ ఉన్నప్పుడు మరి ఎంతో ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా కఠినంగా చెబుతూ ఉన్నప్పుడు బాధ కలగవచ్చు మనకు, కానీ అది దేవుని మాట. ఆ మాట మనం లోబడవలసిందే. అది మనం బాగు చేసే మాట, అది మన కన్న తండ్రి అయిన దేవుని మాట. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మాటలకు మీరందరూ మరి విధేయులై ఆయన మాటకు లోబడుతూ మరి హృదయాన్ని సరి చేసుకుంటూ మరి దేవుని కొరకు ఉన్నతంగా జీవించాలని మరి నేను కూడా మరి హెచ్చరికగా చేసుకుంటూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాం. పిల్లలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రేమతో కోరుకొనుచు ఉన్నాం. పరలోకమందు ఉన్నటువంటి మా యొక్క తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన ఉన్నతమైన నామం బట్టి మరొకసారి నాయన ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాం. ప్రతి దానికి సమయం ఉందని మీరు సెలవిచ్చారు నాయన. బాగు చేయడానికి కూడా సమయం ఉంది. బాగు చేయవలసింది నాయన, అతి ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది నాయన మనుషుల హృదయాలు. మా హృదయాలు కూడా నాయన మీరే ఎరిగిన దేవుడు నాయన. మా యొక్క మనస్సు నాయన నీ యొక్క వాక్యానికి అనుకూలంగా ఉండినట్లు తండ్రి, మాలో ఉన్న లోపాలు కూడా నాయన మేము సరిచేసుకుంటూ నీకు విధేయులమై నీ కొరకు ఉన్నతంగా బ్రతికే సహాయత దయచేయమని సంఘాన్ని నడిపిస్తున్నటువంటి నాయకులను, దైవ సేవకులను, సంఘ విశ్వాసులను ఆయన జ్ఞాపకం చేసుకుని మీ యొక్క వాక్కు పంపించిన ఆయన మమ్మల్ని బాగుపరచమని, నీ కొరకు నిలబెట్టుకొనమని, అనేకులను ఆయన రక్షణ పొందునట్లు ఈ వాక్యం ఆయన అనేకులకు పంచే విధంగా మాకు సహాయత దయచేయమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.